Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము ఆలూతో ఈవెనింగ్ స్నాక్ చేసుకుందామండి. ఈ ఆలూ నేను ఉడికించుకున్నాను. ఇదంతా బాగా మ్యాష్ చేసేసుకుంటా అండి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవి కూడా బాగా సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన నూనె ఉంచినాను డీప్ ఫ్రై చేయడానికండి. ఇక్కడ పోపు వేసుకో, దీనికి మసాలాలంతా యాడ్ చేయాలండి. ఆ కూరలాగా చేసుకోవాలి దాన్ని. దానికని ఇక్కడ నేను బాణట్లో నూనె పెట్టుకున్నాను. 2 స్పూన్లు నూనె వేసుకున్నా అండి. జీలకర్ర వేస్తున్నా, వేసుకున్న పచ్చిమిర్చి వేసేయండి, కరివేపాకు వేసిన, ఉల్లిగడ్డలు వేస్తున్నా. దీన్ని వాడ్చుకుందామండి. ఓ 2 చిటికెలంతా
పసుపు వేసా,
తగినంత ఉప్పు వేస్తున్నా. దీనికి శనగపిండి తీసుకున్నాను. ఒక్క చిటికెడంతా దోశ సోడా ఒక్క చిటికెడంత తీసుకున్నా. దీన్ని వేస్తున్నాను నేను. ఓ 2 స్పూన్లంతా బియ్యపిండి వేసుకుందాము. గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. జీరా పౌడరు సగం వేసాండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసా కదండి, అందుకని కొద్దిగా నేను కారప్పొడి వేస్తున్నా. సోంపు వేస్తున్నా అండి. వీటినంతా కలియబెడదాము. ఇది ఇప్పుడు అయింది. దీనికి మనము మ్యాష్ చేసుకున్న ఆలు వేసేద్దాము. ఉడికించుకున్న ఆలును ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్నాను. ఇదంతా వేసేస్తాను ఇప్పుడు దీంట్లోకి వేసి కలుపుకుందాము. నేను పెద్ద ఆలు 4 తీసుకున్నానండి. అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలనో దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇది కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు ఇది రెడీ అయింది. బాగా ఇలా మ్యాష్ చేసుకోవాలండి. యాక్చువల్గా ముందే మనం బాగా మ్యాష్ చేసి ఉంటాము, దీంట్లో ఏమో ఉండలు లేకుండా. ఇంకా ఒకసారి కూడా మనం ఇలా దీన్ని వేసేసుకోవాలి. ఇది కొంచెం ఆరినాక మనము దీన్ని బిళ్ళల్లాగా చేసుకుందాము. చూపిస్తాను మీకు నేను. బాగా కలిసిపోవాలండి, ఆలు విడివిడిగా ఉండకుండా అంతా మిక్స్ అయిపోవాలి బాగా. చూడండి, ఇలా క్లీన్గా కలిపినామంటే మనము బాగా మిక్స్ అవుతుంది. మిక్స్ చేసేద్దాం, బాగా కలుపుకుందాము.
చూడండి, ఇప్పుడు ఇది కరెక్ట్ ఉందండి. ఆయిల్ అంతా కరెక్ట్ ఉంది. ఆయిల్ ఎక్కువైనా కూడా ఇది నీళ్ళు నీళ్ళగా అయిపోతుంది, బాగుండదు. ఇప్పుడు కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంది. శనగపిండికి కారప్పొడి వేసాను. ఇంగు కొద్దిగా వేస్తా అండి. ఇది వాము బాగా నలిచి నలిచి వేసినామంటే కమ్మదనం ఉంటుంది, అందుకని ఇలా వేస్తాము. వేసి వీటిని అంతా కూడా కలుపుతాను. కలుపుకుని నీళ్ళు వేసుకుని కలుపుదామండి. ఇదంతా కలిపింది అయినాక కొత్తిమీర వేసి కలుపుదాము. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకుందామండి. ఉండలు చేసుకుని వడల్లాగా చేసుకుందాము. చేసి ఎంత ప్లేట్లో పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, ఇలా అన్నీ చేసుకున్నాను నేను. ఇలా చేసేసుకుందాము షేపు. దీన్ని ఇప్పుడు నీళ్ళతో కలుపుకుందాము. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి.
పిండిని ఇలా ఒకటే సైడు మనము తిప్పి కలుపుకోవాలి. ఈ పిండికి 2 కప్పులు నీళ్ళు అయిందండి.
ఉందండి. కొన్ని నీళ్ళు తక్కువ పడుతుంది, కొంతటికి ఎక్కువ పడుతుంది. అంటే పిండిని బట్టి పోతుందండి. ఇది ఇంట్లో వేయించిండే శనగపిండి, చాలా బాగుంది. ఇది నీళ్ళు కూడా బాగా పడుతుంది. చూడండి, ఇలా అయితే చాలు. ఇదిగో చూస్తున్నారు, బాగా ఉండలు లేకుండా కలుపుకున్నాను. మీరు ఇలాగే కలుపుకోవాలి. చూడండి, ఇలా చూస్తే తెలుస్తుంది చిక్కగా ఇలా. చూడండి, ఇప్పుడు ఇది కలవకుండా వస్తుంది. చూడండి, ఈ లెవెల్లో ఉందంటే మనము పిండి కరెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీనని. ఉప్పు తగినంత వేసి కలుపుకుందాము. చూడండి, ఇలా దీంట్లో అద్ది మామూలు బజ్జీలాగానేనండి. ఈ నూనె కాగింది, ఇందులోకి వేసుకుందామండి. ఇలా అన్నీ వదులుకుందాము. మనం కావాలంటే స్పూన్తో కూడాను వేసుకోవచ్చు. మంట మీడియంగా పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా లోలో పెట్టుకుని కొంచెం నూనె కాగినాక ఇది కొంచెం మంట ఎక్కిద్దాము. అంటే హైలో పెట్టుకునేది వద్దు. హైలో పెట్టుకుంటే మాడుకొస్తుంది కదండి పైన అంతా. అలా కాకుండా చిన్నగా ఇలా పెట్టుకుని మీడియంలో పెట్టుకుని ఇలా వేసుకుందామండి. వేసినాక కొంతసేపు అయినాక మనం తిప్పేయాలి. ఇమ్మీడియట్గా తిప్పేయకూడదు, మెల్లగా తిప్పుకోవాలండి. ఎందుకంటే లోపల కూర ఇది కదా, అది అవుట్ సైడ్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనము మెల్లగా తిప్పుకోవాలి. ఫస్ట్ వేసింది ఏది, సెకండ్ వేసింది తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి మనము తిప్పుకుంటే సరిపోతుందండి. ఇది గోళిందండి, తీసేస్తాను ఇప్పుడు.
ప్లేట్కి తీస్తున్నాను. మీరు కావాలంటే టిష్యూ పేపర్లోకి తీసుకోవచ్చు. నేను టిష్యూ పేపర్ లేదు కాబట్టి దీన్ని ఇలాగే వేసేసుకుంటున్నాను. చూడండి, సౌండ్ రావడం తెలుస్తుంది కదా మీకు. పైన చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇది శబ్దం ఎట్లా వస్తా ఉంది తెలుస్తూ ఉంది కదండి. ఇంకో వాయి వేస్తాను. ఇంకా ఒక వాయి వేసాను చూడండి. మీరు సైజ్ ఎలా కావాలనో అలా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగా ఉంటుందండి. కొంచెం ఆలుతో చేసినవంటే ఎవరికైనా పిల్లలకి ఇష్టంగా తింటారు కదండి. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తీసేస్తున్నాండి వీటిని. ఇప్పుడు
ఇలా రౌండ్ షేప్లో కూడా వేసుకోవచ్చండి దీన్ని. అంటే మనము ఇవి చేస్తాం కదండి మామూలు పెళ్ళిళ్ళల్లో అంతాను, ఆలు కూరతో బజ్జీలాగా చేస్తారు కదా, బోండాలు అంటారు, బజ్జీలు అంటారు, ఆలు కూరతో చేస్తారు కదండి. అలాగా ఇలా కూడా చేసుకోవచ్చు మనము. నేను రెండు రకాలును చేశాను చూడండి. ఇలా రౌండ్ షేప్ అయినా చేసుకోవచ్చు, లేదో ఫ్లాట్గా కూడా ఇలా చేసుకోవచ్చండి. మన కన్వీనియంట్ ఎలా ఉంటే అలా చేసుకోవచ్చు. ఏది ఇష్టమైతే అది చేసుకుని తినచ్చు. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.